ఈయన ఈ ముఖ్యమంత్రి వచ్చి ఆ పాత లిపక్ పతంగిని తిడుతున్నాడు. తిడుతుంటే ఆ లిపక్ పతంగ్ కొడుక్కి కోపం వస్తున్నది. వాడు బయటికి వెళ్తుండే ఈ మధ్య, ఇక ఆయనకు వచ్చే భాష ఆడు మాట్లాడుతున్నాడు. కానీ మాట్లాడంగా మీరు గమనిస్తూ ఉండాలి, గత 4-5 నెలల్లో కేటీఆర్ స్పీచులు తీయండి, మా నాయన 72 ఏళ్ళు, మా నాయన 72 ఏళ్ళు తిడుతున్నారు, నా కోపం రాదా? 72 సంవత్సరాలని 72 సార్లు చెప్పిండు. అంటే ఏందన్నట్టు ఆగుతలేదు కురిసేకుడు. ఆయనకి ఇక ఓపికనే లేకుండా పోయింది. 72 ఏళ్ళు, 72 ఏళ్ళు అంటే రేపో మాప పీక్తాడని నువ్వే చెప్తున్నావు. తెలుసా అందరికీ, ఫోన్ చూస్తే తెలిసిపోతుంది, గూగుల్ చేస్తే కేసీఆర్ వయసు ఏందో. ఎందుకు చెప్తున్నావు అన్నిసార్లు? దాని వెనక మర్మమేంది? నీ సంగతి మీ చెల్లె చెప్పుకుంటే తిరుగుతున్నది రాష్ట్రం అంతా, మీ బావ సంగతి మీ చెల్లె చెప్పుకుంటే తిరుగుతున్నది రాష్ట్రం అంతా, మీ అయ్య సంగతి కూడా చెప్పుకుంటే తిరుగుతున్నది. సిగ్గులేదు ఆయన మీకు?